To get back my love <laughs> after Jan ninth. అప్పటిదాకా వాళ్ళిద్దరు లవర్స్, Prabhas గారు అండ్ Maruthi గారు. <laughs> They are in love.
I know, ఎంతైనా Prabhas గారితో వర్క్ చేసేటువంటి వాళ్ళందరికీ Prabhas గారు డార్లింగే, అండ్ Prabhas గారికి వాళ్ళందరూ డార్లింగ్సే, ఇందులో డౌటే లేదు. అండ్ అలాగే we have our very young producer Krithi. Krithi, ఒక్క one line from you would be great, because మీరు మూవీస్ ప్రొడక్షన్లో మాత్రమే కాకుండా you are involved in so much of philanthropic work also. One word from you, Krithi, please. అలాగే Prabhas గారి ఫ్యాన్స్ కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు, రెడీగా ఉండండి.
I can't wait to see RajaSaab on the big screen. <laughs>
Okay, so producer గారు వెయిటింగ్ ఇక్కడ, మేమందరం కూడా వెయిటింగ్. అలాగే Prabhas గారు, మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలానికి ఒక్క నిమిషం, కొంతమంది అక్కడ రాశారమ్మా, ఆ గ్రీన్ కలర్ ఒకసారి చూపించమ్మా, గ్రీన్ కలర్ కార్డ్. Prabhas గారిని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి? Prabhas గారు, ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం, మీరు డైరెక్ట్గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంటరాక్షన్ మీకు బాగా నచ్చుతుందని. I really like it. A after a very long time మా బంగారం.
जब मैक्स प्रोटीन बार है तो हेल्थ से चीटिंग क्यों करते हो brother?
High protein, tasty and filling, natural ingredients.
Protein snacking मतलब नो चीटिंग।
ఏంటి
అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు.
అందుకనేనా? Okay, thank you. And అలాగే నెక్స్ట్ క్వశ్చన్. అబ్బా ఏంటమ్మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు. నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి, ఎలా ఉండాలి? రే ఏంట్రా ఇది, మొత్తం బయోడేటా అడుగుతున్నారు. నిధి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్లో ఉండాలంట వాళ్ళు?
Profession of love. Of love, love.
Baba, profession of love. Okay, Maruthi గారు ఎక్కడున్నారు? Maruthi గారు ఇక్కడే ఉన్నారు. ఓకే Maruthi గారు, మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి? పెళ్ళయి భార్య ఉండడం వలన, పెళ్ళి కాక ముందు ఉన్న లవ్ స్టోరీసా?
నాకు అసలు మాటలే రావట్లేదు, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. అదిగో అయ్యే వినపడుతున్నాయి. ఆ ఆరాలో ఉన్నాను నేను, రెబల్ ఆరాలో ఉన్నాను నేను, అంతే.
మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో, నైన్త్ తర్వాత I will get back my love అని చెప్పారు. ఇది విన్నారు కదా మీరు? ఓకే తమన్ గారు, చాలా క్రిటికల్ క్వశ్చన్. దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్? ఆడదయ్యమా మగ దయ్యమా?
బేసిక్గా దయ్యమే డేంజర్. అది ఏ రూపంలో ఉన్నా ఉంటే ఏంటి, దయ్యాలే డేంజర్. బట్ దయ్యాలు ఎవరో లేరు ఇంట్లో, మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు.
Okay, so thank you. అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు, ఎందుకన్నారో తెలియదు. కానీ మీ మూవీ రాజా సాబ్ ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్లు.